హలో అండి, welcome to our mini vlog. ఇప్పుడైతే ఇక్కడ ఏంటి అంటే యాక్చువల్గా ఇదైతే పిల్లల బ్రష్ అండి. పిల్లల బ్రష్ అంటే నాకు మా బాబు త్రీ మంత్స్ ఏజ్ అప్పుడైతే తెలియలేదు. బట్ ఆ తర్వాత నుంచి కొంచెం టీత్ వచ్చి స్టార్ట్ అయిన తర్వాత తెలిసింది మాకు పిల్లలకి బ్రష్ కూడా ఉంటుంది. అలా అని ఇలా చేసుకునే బ్రష్ కాదు, ఫింగర్కి పెట్టి యూజ్ చేసే బ్రష్ అని. సో అప్పటి నుంచి మేమైతే యూజ్ చేయడం స్టార్ట్ చేసామండి. సో ఇది ఎలా ఉంటుంది అని చెప్పేసి అంటే మన ఫింగర్కి అయితే పెట్టేసుకోవచ్చు. సో బాక్స్ కూడా ఇస్తాడండి మనకి. ఇక్కడ చూసారు కదా, baby finger brush three months తర్వాత నుంచి పళ్ళే రావసరం లేదండి వాళ్ళకి. ఇవి ఉంటాయి కదా చిగుర్లు, వాటిని కూడా మనం బ్రష్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే పెద్దవాళ్ళు పెట్టుకోవడానికి ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూసారు కదా, వేలికి బ్రష్ అయితే ఇలా పెట్టుకుని మనం ఇది ఫ్రంట్ అయితే గమ్మీస్కి, ఈ బ్యాక్ సైడ్ అయితే మనకి ఇలాగా ఇచ్చాడు కదండి బబుల్ బబుల్లా కొంచెం. ఈ బబుల్ వచ్చేటప్పటికి టంగ్ క్లీనర్లా అనమాట, నాలుక క్లీన్ చేసుకోవడానికి. సో ఈ బాక్స్ వచ్చేటప్పటికి అంతా అయిపోయిన తర్వాత మనకి కుదిరినప్పుడు హాట్ వాటర్లో పిల్లలకి ఎలానో స్నానం చేయించినప్పుడు హాట్ వాటర్ యూజ్ చేస్తాం కాబట్టి ఆ హాట్ వాటర్లో దీన్ని వాష్ చేసుకుని మళ్ళీ దీనిలో పళ్ళు పెట్టేసుకోవడం అంతేనండి. మళ్ళీ మనం ఎప్పుడు స్నానం చేపిస్తూ ఉన్నప్పుడల్లా ఇది యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. Three months year ప్ల త్రీ మంత్స్ ప్లస్ నుంచి కూడా ఇది యూజ్ చేయొచ్చు అనమాట. మా బాబు అంత చిన్న ఏజ్ అప్పుడైతే మాకు తెలియలేదు, బట్ ఇప్పుడు నాకు తెలిసింది కాబట్టి నేను మీ అందరితో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇవ్వండి. సో హోప్ మీకు ఎవరైనా కిడ్స్ ఉన్నారు అంటే యూజ్ అవుద్ది అని నేను అనుకుంటున్నాను.